Mangalagiri నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల్లో ఇళ్లు నిర్మించుకున్న కుటుంబాలకు మంత్రి లోకేష్ పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు. కృష్ణకాలంలో TDP కి చంద్రబాబు మంత్రి అనగాని సత్యప్రసాద్ అండగా నిలిచారని అన్నారు. మంత్రి లోకేష్ జగన్ మాట్లాడితే భద్రత తగ్గిందని చెబుతున్నారని, ఎక్కడ భద్రత తగ్గిందో చెప్పాలన్నారు. మంత్రి అనగాని సత్యప్రసాద్ గతంలో తమని అనేక సార్లు అడ్డుకున్నారని, ఆయన తాము ఏం మాట్లాడుతున్నారు అని, సింపతి కోసం నాటకాలు ఆడుతున్నవారు అని, మంచితనం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది అని అన్నారు.
ఏ కార్యక్రమం చేసినా మంగళగిరి పేరు వినపడాలి. దానికి నేను అహర్నిశలు కష్టపడతా, నాకు మీ సహకారం ఉంటుందని ఆశిస్తూ గౌరవ అంటే బోలా శంకరుడు అంటాను, ఎందుకంటే చాలా సరదాగా ఉంటారు. కష్టకాలాల్లో తెలుగుదేశం పార్టీకి గౌరవ ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నేతకి చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడిన వ్యక్తి మా అనగాని సత్యప్రసాద్ గారు. తల్లి ఆ రోజు శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించినప్పుడు బాబు గారికి అండగా నిలబడింది సత్యన్న. రాజధాని విషయంలో కూడా కౌన్సిల్లో మేము యుద్ధం చేస్తుంటే గ్యాలరీకి బాబు గారు వస్తే ఆయన చుట్టుముట్టేదానికి వైకాపా శాసనసభ్యులు వచ్చారు. మనోడిది భారీ పర్సనాలిటీ కదా, వచ్చి అడ్డంగా నిలబడ్డాడు. నన్ను దాటి వెళ్ళాలరా బాబు గారి దగ్గరికి, మీ తోలు వలుస్తా అని చెప్పిన వ్యక్తి మా అనగాని సత్యప్రసాద్ గారు. రెవెన్యూ మార్చులు ఈ కార్యక్రమం జయప్రదం అయిందంటే మనం చేయగలుగుతున్నాం అంటే దానికి కారణం ఆయన ప్రోత్సాహం. ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు మెసేజ్ పెట్టినా ఇసుక్కోకుండా ఓపిగ్గా ఫైల్ని సెక్షన్ నుంచి క్యాబినెట్ వరకు తీసుకొచ్చి కేవలం మంగళగిరి ప్రజలకే కాదు ఆంధ్ర ప్రజలకి ఆయన చేసిన మేలు మనందరం మరవలేమని ఈ సభాముఖ.
సమాజంలో కులాల వ్యత్యాసం చాలా గ్యాప్ వస్తా ఉంది, తగ్గాలి అని. అలాగా ఆర్థిక సమానత్వం అంటే మీ డబ్బు మాకు ఇమ్మని కాదు, ఇంకొకరికి ఉపయోగపడి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని పైకి తీసుకొచ్చేదానికి ఉపయోగించే విధంగా ఆర్థిక అసమానతలను దూరం చేయడం కోసమే అద్భుతమైన కార్యక్రమం చేస్తారు. ఇవన్నీ చర్చించాలి. దీంతో పాటు ముఖ్యంగా చర్చించాల్సిన విషయం కూడా ఉంది. ఇది రాజకీయ వేదిక కాదు, అయినా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్ష ఆ పార్టీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు. ఎక్కడ పోయినా నా భద్రత తగ్గింది, భద్రత తగ్గింది అంటాడు. 58 మంది తో భద్రత అంటే ఎవరికి ఉందండి? 19-4 మధ్యలో మేము పాదయాత్రలకు పోతే మా స్టూళ్ళు లాక్కున్నారు, మమ్మల్ని అడ్డుకున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారు మేము వైజాగ్ వెళ్తే పంపించేసాం వెనక్కి. మేము ఎప్పుడు అలా చెప్పుకోలేదా? సింపతి కోసం నాటకాలు చేస్తాం, ఒక అలవాటు అది.
వాళ్ళు మంచితనం గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి మీరు చర్చించాలి, మేము కాదు. మేము ఎటు మాట్లాడతాం మా ఇది. కానీ మీరు కూడా ఈ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి నివసించే వాళ్ళ మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అతను భద్రత గురించి సింపతి మాట్లాడతాడు. అతను మీటింగ్ పెట్టుకుని ఇట్లాంటి మీటింగ్ పెట్టి బయట చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో పెట్టి బయట బాక్సింగ్ బ్యాగులు పెట్టి కిక్ బాక్సింగ్ చేపిస్తారా అంటే అదా మీ నేర్పించేది? మేము ఎట్లాంటి పనులు చేయమే. ప్రతి ఒక్క రాజకీయ నాయకుల్లో, మహిళా రాజకీయ నాయకుల్లో కూడా ఒక సోదరి మన కుటుంబ సభ్యులు చూసే రకాలు మాది.